జైలు నుండి విడుదలై 12 సంవత్సరాలైన సందర్భంగా నీకివే నా అభినందనలు జైల్ రెడ్డి. ఏమయ్యా బాబు, ఎగతాళి చేస్తా ఉన్నావా? ఈ మధ్య నేనంటే నీకు బాగా చులకనైపోయింది. ఆ పరిస్థితి తెచ్చుకుంది నువ్వే అని గుర్తుపెట్టుకో సైకో రెడ్డి. మాకు తెలుసులేవయ్యా బాబు, 11 సీట్లతో ఘోరంగా ఓడిపోయానని చెప్పి మరీ మమ్మల్ని ఎదవల కింద చూడకు. నేను కూడా మొన్నటి వరకు చక్రం తిప్పినోడ్నే. నీ రప్ప రప్ప రథ చక్రాలకు పంచర్లు పడ్డాయి. ఇక నీ చక్రాలు పనిచెయ్యవు, నీకు అధికారం అనేది రాదు. ఎందుకు రాదు? ఒకప్పుడు 23 సీట్లకు పడిపోయిన నువ్వు కూటమిగా ఏర్పడి 164 సీట్లతో భారీ విజయం సాధించినావు. ఇప్పుడు నేను కూడా 11 సీట్లతో ఓడిపోయినా రేపు 2029 ఎలక్షన్లో 175 సీట్లు గెలిచి ముఖ్యమంత్రిని అవుతా. అది కలలో కూడా జరిగే పని కాదమ్మా, నువ్వెప్పటికీ సీఎం కాలేవు. ఎందుకు కాలేను? మీరు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపినంత మాత్రాన, మా నాయకుల్ని ఇబ్బంది పెట్టినంత మాత్రాన, అడ్డమైన కేసులు మా పైన మోపుతున్నంత మాత్రాన మేము భయపడి ఓడిపోతామనుకున్నావా? పడిన చోట లేస్తా నేను. రెడ్ బుక్ గురించి ఎక్కువగా మహాడకు. ఆ రోజు చిన్నబాబు పాదయాత్ర చేస్తూ తప్పు చేసిన మీ నాయకులందరి పేర్లు రెడ్ బుక్లో రాస్తారన్నాడు. అదే మాదిరిగా రెడ్ బుక్లో ఎక్కిన పేర్లకు బుద్ధి చెబుతున్నాడు ఈరోజు. ఇది అన్యాయం, అక్రమం. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలి కానీ, చట్ట ప్రకారం నడుచుకోవాలి కానీ, ఇలా రెడ్ బుక్కులు రాస్తూ మీ బాబు కొడుకులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కరెక్ట్ కాదు అధ్యక్ష. అసెంబ్లీకి రావు గాని మళ్ళీ అధ్యక్ష అంటున్నావు. ఎప్పుడు వస్తావు అసెంబ్లీకి? అసలు ఎందుకు రావు అసెంబ్లీకి? నీకెందుకంత బలుపు, ఎందుకంత పొగరు అని అడుగుతున్నా. ఎందుకు రావాలయ్యా, ఎందుకు రావాలి? అక్కడికి వస్తే మీ 164 మంది నన్ను టీచ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకోసం నేను రావాలా? నేను మాట్లాడితే మైక్ కట్ చేస్తారు. ఆ అవమానం చూడడానికి రావాలా? నేనేదైనా ఒక మాట మాట్లాడితే, ఒక విమర్శ చేస్తే దానికి మీ నాయకులంతా ఆంబోతుల్లాగా రంకెలేస్తారు, నా పైన అరుస్తారు. అందుకోసం రావాలనా? దేనికోసం రావాలి? తప్పించుకునేవాడు చేతగాని వాడే ఇలాంటి మాటలు మాట్లాడుతాడు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల అభిమానం ఉంటే, వారికి మంచి చేయాలనుకుంటే ప్రతిపక్ష నాయకుడి హోదా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నీ వాదన వినిపించవచ్చు. కానీ ఏం చేయకుండా వంకలు చెబుతున్నావు. మా సత్యబాబు అన్న ఉన్నాడు కదా, నా బదులు అతను చూసుకుంటాడులే. ఏంటి చూసుకునేది మీ సత్యబాబు? తో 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 అంటాడు. ఆయన ఏమంటాడో మాకు అర్థం కాదు, ఆయనకైనా అర్థం అవుతుందో లేదో మాకు తెలియదు. సత్యబాబు అన్న మాట ఎవరికి అర్థం కాదు, అందుకేగా ఆయన పంపించేది. అసెంబ్లీ సంగతి పక్కన పెట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడు. మహాడ్డానికేమీ లేవు. తప్పుడు పనులు చేసిన వాళ్ళ చరిత్ర రెడ్ బుక్ సాక్షిగా పతనం కాబోతుంది.
ఇదిగో బాబు, నీకే బుక్కులున్నాయని మా అందరి పేర్లు రాసి ఓ రెచ్చిపోకండి. మాకు కూడా బుక్కులున్నాయి, నేను కూడా పెట్టినాను. దాని పేరేంటో తెలుసా? దాని పేరేంటో తెలుసా? మేము పెట్టిన బుక్ పేరేంటో తెలుసా? Digital book.
నీ తొక్కలో డిజిటల్ బుక్తో నాకేం పని?
మా డిజిటల్ బుక్లో మీరు ఎవరెవరు ఏమేం చేస్తూ ఉన్నారో, మా వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారో ప్రతిదీ పేరుతో, టైంతో, డేట్తో సహా నోట్ చేస్తూ ఉన్నాం.
అయితే ఇప్పుడేమంటావు? నోట్ చేసుకుని ఏం పీకుతారని అడుగుతున్నా.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా డిజిటల్ బుక్లో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా బయటకు తీస్తాం. అందరికీ మామూలుగా ఉండదు, సినిమా చూపిస్తాం.
మా లోకేష్ రెడ్ బుక్ రాస్తే తప్పన్నావు, మరి నువ్వు చేసేదేంటి?
రెడ్ బుక్ అని పెట్టుకోకుండా డిజిటల్ బుక్ అని పెట్టుకున్నా కదా.
అంటే మేం పెట్టిన రెడ్ బుక్ కూడా కరెక్టనే కదా నీ ఉద్దేశం?
అంటే అది అది అంటే అది అది మీ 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 బుక్ పేరు వేరు, మా బుక్ పేరు వేరు.
సేమ్ మా చిన్నబాబు చేసినట్లే నువ్వు కూడా బుక్ పెట్టావంటే నువ్వు మా చిన్నబాబుని ఫాలో అవుతున్నావు అన్నమాట సైకో రెడ్డి.
ఏ నేనెందుకు ఫాలో అవుతాను? అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు.
క్లియర్గా అర్థమైపోయింది. నీకు మా మీద ఏమైనా కక్ష ఉంటే దాన్ని వేరే రకంగా కొత్తగా ఆలోచించాలి కానీ మాలాగే ఆలోచించావంటే నీకు అక్కడ వేరే ఆప్షన్ లేదు. మీకంత నాలెడ్జ్ కూడా లేదు. చూసి కాపీ కొట్టే బ్యాచ్ మీరు.
ఏ నువ్వేమైనా అనుకో, ఈసారి వచ్చేది మేమే, గెలిచేది మేమే, మీ లెక్క చూసేది మేమే.
ఈసారి ఎలక్షన్లు వచ్చే లోపు నువ్వు అసలు బయట ఉండాలి కదా సైకోరెడ్డి. రెడ్ బుక్లో ఉన్న నీ పేరు చెరిగిపోబోతుంది. అన్ని ఆధారాలతో నిన్ను లోపలెయ్యబోతున్నా. త్వరలో నువ్వు మళ్ళీ నీ ఫేవరెట్ చెంచల్ కూడా జైలుకెళ్ళబోతున్నావు. All the best jail Reddy.
షిన్నైనా.